హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి marmaralatho అయితే స్వీట్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో ఉన్న వాటితోనే Gas వెలిగించకుండా అయితే ఇంట్లోనే ఐదే ఐదు నిమిషాల్లో అయితే స్వీట్ చేసేసుకోవచ్చు. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అయితే ఇష్టంగా తినేస్తారనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసినా ఒక లైక్ అయితే చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూస్తే మా ఛానల్ మరింత మరింత ముందుకైతే వెళ్తుంది అనమాట. సో మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి రెసిపీ వచ్చేసి గ్యాస్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనమైతే స్వీట్ చేసుకోబోతున్నాం అనమాట. గ్యాస్తో అయితే పనే లేదు. సో ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే అయితే స్వీట్ అయితే చేసి చూపించ చూపించబోతున్నాను. అది ఏంటి ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. చూసారు కదా నా చేతిలో ఏమున్నాయో బొరుగులు. ఇవి మన ఇంట్లో ఉంటాయి కదా ఎలాగూ, బొరుగులతో అయితే స్వీట్ చేసి చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్. ఐదే ఐదు నిమిషాల్లో అయితే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినా త్వర త్వర త్వరగా ఏం స్వీట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలా స్వీట్ చేసి పెట్టి ఇవ్వండి. పిల్లలకి పెద్దలకి ఇష్టంగా తినేస్తారనమాట. మరి బొరుగులతో స్వీట్ ఎలాగనుకుంటున్నారా, చేసేస్తాం పదండి. ఇక్కడ చూడండి, బొరుగులు తీసుకున్నాను, అలాగే బాదం తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు జీడిపప్పు అయినా తీసుకోవచ్చు. మనం ఇంట్లో ఏదైతే ఉందో దాన్నే వాడుతున్నాను అనమాట. నేనైతే బాదం ఉంది, బాదం తీసుకున్నాను, జీడిపప్పు అయితే లేదు. ఇంకా అందుకోసం అనేసి ఇవి రెండు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్తో పని లేదని చెప్పాను కదా అండి. వెంటనే బొరుగులు అయితే క్రిస్పీగా ఉంటాయి కదా, నేను తీసుకుని ఇంట్లో ఉండి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయిందనమాట. ఇవి వెంటనే అయితే బాగా క్రిస్పీగా ఉంటే ఇట్లా అంటే ఇరిగిపోతాయి కదా, అప్పుడైతే వెంటనే గ్యాస్తో అయితే పని లేదు. ఇప్పుడు కూడా గ్యాస్తో అవసరం లేదనుకోండి. ఏమంటే మనకి బాగా ఇట్లా పట్టుకుంటే బొరుగు అనేది ఇట్లా రావాలి పొడి పొడిగా, అందుకోసం అనేసి ఒక్కసారి ఇలా కొంచెం వేడి చేసుకుందాం బొరుగులు అయితే. ఇంకెందుకు లేటు, వేడి చేసేసుకుందాం పదండి.
కప్పుతో అయితే కొలత కొలత పెట్టుకుందామండి. మనకు కప్పుల ప్రకారం అయితే చక్కెర వేసుకోవడానికి తెలుస్తుంది అనమాట. అందుకోసం అనేసి నేను ఇప్పుడు దీంతో అయితే కొలుచుకుంటాను. ఎన్నున్నాయో టూ కప్స్, ఒక కప్పు, టూ కప్స్ అయితే తీసుకుంటాను. టూ కప్స్, రెండు కప్పులు అయితే తీసుకున్నాను. గ్యాస్ అయితే ఇట్లా క్రిస్పీగా ఉంటే బొరుగులు మటుకు గ్యాస్ అయితే పని లేదు. మరి మీరు గ్యాస్ పని లేదని చెప్పి గ్యాస్ పెడుతున్నాను అనుకోద్దండి. క్రిస్పీగా ఉంటే అవసరం లేదు గ్యాస్ అయితే. ఇప్పుడైతే మనం చేసేసుకుందాం, ఫ్రై చేసుకోవాలన్నమాట. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు
మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాం. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇదే కొలతలతో తీసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఇలా ఏమంటే ఇవి క్రిస్పీగా కావడం కోసమే బొరుగులు వచ్చేసి మనం పట్టుకుంటే ఇట్లా పొడిలాగా రావాలి. అలా ఇప్పుడు రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు అయితే సరిపోతుంది. షుగర్ వచ్చేసి హాఫ్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. బొరుగులకైతే ఎక్కువ చక్కెర అయితే అవసరం లేదు. ఇప్పుడు దీన్ని అయితే పొడిగా మిక్స్ అయితే పట్టేసుకుందాము. మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని పొడి పొడిగా కావాలన్నమాట. ఇప్పుడు మనం పొడి చేసుకున్న చక్కెరని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు బొరుగులు కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మీరు బాదం ప్లేస్లో జీడిపప్పు అయినా తీసుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగా మనకి రవ్వలు రవ్వలు లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంత మెత్తగా కావాలన్నమాట. ఇలా మెత్తగా అయిన దాన్ని ఈ షుగర్ పట్టి పెట్టుకున్నాం కదా మనము, అందులోకే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా పట్టేస్తాను. సేమ్ ఇవి కూడా ఇలాగే పట్టేసుకోవాలి. మిగతా బొరుగులు కూడా మిగతాది కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నాను చూడండి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాక మొత్తం అయితే మనం మిక్స్ చేసేసుకుందాం. ఇంకా ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా బాగా మనం చక్కెర ఈ బొరుగులు అనేది బాగా మిక్స్ కావాలా. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే అవుతుందండి, గ్యాస్తోనే పని లేదనమాట. నేను ఒక ఫ్రై చేయడానికి ఒకటి వాడాను. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి అయితే వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంటికి ఎవరైనా వచ్చినా ఇలా స్వీట్ వెరైటీగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. పాలపొడి, మిల్క్ పౌడర్ అనమాట. మిల్క్ పౌడర్ అయితే వేస్తున్నాను. మిల్క్ పౌడర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఏమంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఒక టూ స్పూన్స్ అంతా వేసాను. వేసుకొని కలిపేసుకుందాం.
టేస్ట్ అనేది మన పాలకోవలాగా ఉంటుంది టేస్ట్. అలా ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి పాలు, కాచి చల్లార్చుకున్న పాలు, మన ఇంట్లో ఆల్రెడీ పాలు అయితే చల్లార్చి పెట్టేసుకొని ఉంటాం కదా, ఆ పాలు అయితే వేసేసుకోవాలి. ఇవి రెండు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా పాలైతే చూసుకొని చూసుకొని వేసుకోవాలండి, ఒకేసారి వేసుకోకూడదు. ఇలా మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ చూసుకుంటూ పాలైతే వేసుకోవాలి. మళ్ళీ ఒకేసారి వేసినాం అనుకోండి ఎక్కువ అయిపోతాయి, జోరుగా రాదనమాట మనకి కేక్ పీస్ ఇట్లా పీసెస్ లాగా కట్ చేయడానికి రాదు. అందుకోసం అనేసి చూసుకుంటూ వేసుకోవాలి పాలు వచ్చేసి. నేనైతే కొంచెమే చేస్తున్నాను, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, మనకి పాలు అయితే కొన్నే పడతాయి. ఇలా బాగా మనకి ఇలా కలిసేలాగా కలిపేసుకోవాలి చేత్తో అనుకుంటూ. ఇలా స్వీట్ బొరుగులతో మరమరాలు అంటాం మేము, మేమైతే బొరుగులు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. మరమరాలు అంటారు కొంతమంది, ఒక్కొక్క సైడ్ ఒక పేరు ఉంటుంది కదా. ఇలా మనం రెండు కప్పులు తీసుకుంటే ఇదంతా అయినాయి అనమాట. ఇలా మన చపాతి పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడిపేసుకోవాలి, ఇలాగే ఉండాలి. మరి మెత్తగా అయితే కూడా బాగుండదు మనకి జోరుగా. ఒకవేళ మెత్తగా అయిందనుకోండి మళ్ళీ కొన్ని బొరుగులు మిక్సీ పట్టుకొని అయితే వేసుకోండి. షుగర్ ఇలా ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా చేయాలన్నమాట. ఇంకా గిన్నె అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా మీ దగ్గర డిజైన్స్ లాగా ఉంటాయి కదా అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ప్రెస్ చేసేసుకున్నాక మనకు పీసెస్లా కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా అంతా చక్కగా చేసుకోవాలి. ఇలా ఇలా బాగా ప్రెస్ చేస్తూ మనకి ఇలా లెవెల్గా ఇలా అనుకుంటూ చేత్తో ఇలా చేసేసుకోవాలి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఏమంటే నేను నిదానం చూపిస్తున్నాను అనమాట మీకు. కొంచెం లెంత్ ఎక్కువైనా స్కిప్ చేయకుండా మటుకు చూడండి. బొరుగులతో స్వీట్ అయితే మా పాప అట్లే వేస్తూ ఉంది. అది ఇప్పుడైతే మనం పీసెస్లా కట్ చేసేసుకుందాం. ఇంకా ఇలా మనకి నచ్చిన షేప్లో ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాము, మనకి ఫ్రీగా వస్తాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలాగే వదిలేసి పీసెస్ లాగా అయితే చూపిస్తాను మీకైతే. ఇప్పుడు ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో స్వీట్ అయితే, సూపర్ అంటే సూపర్ వచ్చింది. మనకు పీసెస్ లాగా పాల కోవ లాగా ఉందన్నమాట స్వీట్ వచ్చేసి. ఇప్పుడు అన్నీ తీసైతే ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. చూస్తారు కదా పీసెస్ కూడా ఎంత బాగా వచ్చినాయి. ఇది పర్ఫెక్ట్ కొలత అనమాట. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. marmaralatho sweet అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా పీసెస్ ఎంత బాగా వచ్చినాయో. మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. అసలు నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుంది, సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది marmaralatho sweet అయితే. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ ఉందన్నమాట టేస్ట్. చాలా స్పాంజీగా చాలా మెత్తగా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉందన్నమాట. పాలపొడి లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో marmaralatho sweet ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.